అందరికీ నమస్కారం. పటాన్ చెరు టౌన్లో అగ్రవాల్ రబ్బర్ అని టైర్లు తయారయ్యే కంపెనీ మేనేజ్మెంటు అమిత్ అగ్రవాల్ అని మేనేజ్మెంటు. ఆ కంపెనీ ముప్పై ఐదు నుంచి నాకు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కంపెనీ నడుస్తూ ఉంది. ప్రాంతంలో కాంట్రాక్ట్గా పనిచేస్తున్న సురేష్ సురేష్ కుమార్ సింగ్ అనే వ్యక్తి
సురేష్ కుమార్ సింగ్ గత నెల ఇరవై నాలుగు.
పోయిన నెల ఇరవై నాలుగు తారీఖు నాడు అనివార్య కారణాల వల్ల షార్ట్ కొట్టి చనిపోవడం జరిగింది. మేనేజ్మెంట్ను ఒప్పించి మెప్పించి అరవై లక్షల రూపాయలు వారికి ఇప్పించి డెడ్ బాడీని వాళ్ళ సొంత గ్రామానికి స్థానిక నాయకులు సంజయ్ కానీ టింకు కానీ వాళ్ళ బృందం అందరూ ముంగటుండి పనిచేసి సొంత గ్రామానికి తీసుకెళ్లి దినకర్మ కార్యక్రమాలన్నీ చేసుకోవడం జరిగింది. వారికి అప్పుడు ఒప్పుకున్న డబ్బు ప్రకారంగా ఈరోజు వారికి చెక్కులు ఇవ్వడం జరుగుతూ ఉంది. పిల్లలు ఇద్దరు మగ పిల్లలు, ఒక ఆడపిల్ల, భార్య, తండ్రి, వాళ్ళతో పాటు ఆ బీహార్కి సంబంధించిన మన ప్రాంతంలో ఉండే వాళ్ళ బీహార్ పెద్దలు వాళ్ళ దగ్గరుండి వాళ్ళకి డబ్బులు మేనేజ్మెంట్ వారికి రావడం జరిగింది. వారికి ఈరోజు చెక్కులు ఇవ్వడం జరిగింది. వారికి పిల్లల పేరు మీద, ముగ్గురు పిల్లలు, భార్య పేరు మీద, తండ్రి పేరు మీద అరవై లక్షల రూపాయలు వాళ్ళకి డిపాజిట్ చేసి ఆ పిల్లల చదువుల కోసం, పెద్దగా అయినాక పెళ్లి పేరంటల కోసం కోసం వాడుకోవాలని చెప్పి బీహార్లోనే వాళ్ళ ప్రాంతంలో ఉన్న బ్యాంకులో ఫిక్స్ చేయడానికి ఒప్పించడం జరిగింది. వారికి దానికి మన ప్రాంతంలో ఉన్న వారందరూ, వాళ్ళ బీహార్ పెద్దలందరూ వెళ్ళి దాన్ని బ్యాంకులో డిపాజిట్ చేసి ఆ డిపాజిట్ చేసిన బుక్స్ వాళ్ళకి అప్ప అప్పచెప్పడం జరుగుతుంది. లీగల్గా అడ్వకేట్తో తయారు చేసి వారితోని ఒప్పించిన ప్రకారంగా డబ్బులు తీసుకున్నట్టు పత్రాలు ఇట్లా మేనేజ్మెంట్కి అప్ప అప్పచెప్పడం జరిగింది. దాంతోపాటు ఇటువంటి సంఘటనలు జరగకుండా మేనేజ్మెంట్ వారి గిట్ట కేర్గా తీసుకొని వారికి పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ స్కిల్డ్ వర్కర్లను పెట్టి, అన్స్కిల్డ్ పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఇబ్బందులు అవుతాయి కాబట్టి స్కిల్డ్ వర్కర్లను పెట్టుకొని సీనియర్ కంపెనీ కాబట్టి దాన్ని ఆ విధంగా ముందుకు పోతే ఈ ప్రాంతంలో ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం లేకుండా ఎంప్లాయ్మెంట్ రావడానికి సిద్ధంగా ఉంటారు. ఇటువంటి యాక్సిడెంట్లు జరిగితే జాబుకు రావడానికి ఇబ్బందులు పడతారు వర్కర్స్. కాబట్టి ఈ భయభ్రాంతులకు కాకుండా స్వేచ్ఛగా పనిచేసుకునే రీతిలో సేఫ్టీ ప్రికాషన్ తీసుకొని పరిశ్రమలు నడపాలని చెప్పి యజమానులను కోరుతా కోరుతా ఉన్నాం. మీ అందరికీ ఈరోజు ఈరోజు మేనేజ్మెంట్ వారు, అగ్రవాల్ రబ్బర్ మేనేజ్మెంట్ వారు వారి చెక్కులు అన్న ప్రకారం ఇచ్చినందుకు మేనేజ్మెంట్ వారికి ధన్యవాదాలు. వాళ్ళ కుటుంబ సభ్యులకంతా భగవంతుడు అన్ని రకాల మంచి సమకూర్చాలని నేను వారికి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.